Everyone, welcome back to Suchitra vlogs. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? సో ఇవాళ నేను మీకు నా మండే ఎంత బాగా జరిగింది ఫస్ట్ ఆఫ్ ఏప్రిల్ అన్నది ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. మార్నింగ్ లంచ్లోకి నేను మసాలా వంకాయ ఏదైతే ప్రిపేర్ చేశానో రెసిపీ చూపిస్తున్నాను. సో పప్పు పులుసు ఎప్పుడు పెట్టేదే కదా అని నేను అది బ్లాగ్ చేయలేదండి. మీకు కావాలి అంటే చెప్తే నేను పోస్ట్ చేస్తాను నెక్స్ట్ టైం. అండ్ గోలగా ఉంది ఏమనుకోవద్దు. అండ్ మండే మేము ఎంత బాగా ఎంజాయ్ మండే మేము ఎంత బాగా స్పెండ్ చేసాం friends అందరం కలిసి, అంటే కో సబ్స్ I mean సబ్స్క్రైబర్స్తో ఈ వీడియోలో మీరు ఫుల్ చూస్తారు. సో ఏంటి ఇలా వచ్చాను ఇంట్రోకే అని భయపడుతున్నారా? సో ఇప్పుడు నేను ఇదంతా మేకప్ రిమూవ్ చేసుకోవడానికి కూర్చుంటూ ఇంట్రో ఇవ్వాలని గుర్తొచ్చి అలాగే వచ్చేసానండి. ఇంకా ఆలస్యం, ఫుల్ వీడియో చూడండి. చాలా బ్యూటిఫుల్ పిక్చర్స్ కూడా వచ్చాయి మా అందరివి, మీరు తప్పకుండా ఎంజాయ్ చేస్తారు.
సో ఇప్పుడు నేను మీకు మసాలా వంకాయ రెసిపీని చూపిస్తానండి. దానికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో నోట్ చేసుకోండి. ఇక్కడ నేను తీసుకున్నాను పావు కిలో వంకాయలు, నాలుగు భాగాలుగా చీల్చి పెట్టుకున్నాను. నూనె, ఉప్పు, కారం, పసుపు, ఉల్లిపాయలు, జీలకర్ర. ముందుగా కట్ చేసుకున్న వంకాయల్ని బాగా కాగిన నూనెలో వేసి మూత పెడితే మగ్గుతూ ఉంటుంది. ఈ లోపల మనం మసాలా పేస్ట్ ప్రిపేర్ చేసుకోవచ్చు. Very very easy. చిన్న జార్ తీసుకొని దాంట్లో ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఆర్ మీడియం సైజువి రెండు తీసుకోవచ్చు. తగినంత కారం మీ టేస్ట్కి, జీలకర్ర వేసి మిక్సీ చేసేసాను. దీంట్లో మీరు ఇష్టమైతే అల్లం, వెల్లుల్లి, ధనియాలు కూడా వేసుకోవచ్చు. ఇవాళ నేను అవి స్కిప్ చేశాను, టేస్ట్ ఎలా వస్తుందో చూద్దాము అని. బ్రహ్మాండంగా వచ్చిందండి, తప్పకుండా మీరు కూడా ట్రై చేయొచ్చు. మగ్గిన వంకాయల్లో ఉప్పు పసుపు వేసి ఇంకొక త్రీ టు ఫైవ్ మినిట్స్ మగ్గనిచ్చేసి సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ ఆనియన్ పేస్ట్ ఏదైతే ఉందో దాన్ని నేను వేసేసాను. అది ఆనియన్ పేస్ట్ పచ్చి వాసన పోయి కుక్ అయిన తర్వాత ఎడ్జెస్లో ఇలాగ ఆయిల్ అన్నది ఊజ్ అవుతుంది. సో అప్పుడు రిలీజ్ అయినది గమనించుకుని మనం స్టవ్ బంద్ చేసేసుకోవడం, స్టవ్ కట్టేసి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటే మనకి వంకాయ కూర రెడీ అయిపోతుంది. వంకాయ కూరతో పాటు నేను పప్పు పులుసు చేశాను అని చెప్పాను కదా ఇంట్రోలో. సో ఆ రెసిపీ చాలాసార్లు పోస్ట్ చేసిందే, అందుకనే నేను షూట్ చేయలేదు, ఫోన్ ఛార్జింగ్ పెట్టేసుకున్నా. ఎందుకంటే the rest of the day మనకి చాలా మంచిగా friends అందరితో స్పెండ్ చేయబోతున్నాం కదా, మెమరీస్ క్లిక్ చేసుకోవడానికి ఉంటాయని. సో మసాలా వంకాయ రెడీ అయిపోయింది. నిజంగా బాగుందండి. చపాతీతో బ్రేక్ఫాస్ట్లో తిన్నాం, లంచ్లో కూడా తిన్నాం మేము ఇది. అండ్ ఇలా చేసుకోవడం వల్ల మీకు కూర పాడవదు. మార్నింగ్ నేను ఇది ఎయిట్ థర్టీకి చేస్తే నైట్ ఎయిట్ థర్టీ వరకు అస్సలు పాడవకుండా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయొచ్చు. So co you I mean subscribers అందరినీ నేను ఆల్రెడీ కలిసాను, మళ్ళీ కలుద్దామని ఒకసారి అనుకున్నాం. సో అందుకని సండే నైట్ వాళ్ళు ఫిక్స్ చేశారు పీవీపీలో త్రీ పిఎంకి కలుద్దామని, అందరికీ మాకు కుదురుతుంది అని. సో ఊరికే అలాగా దీనికి ఏమైనా బట్టలు కొందామని తిరుగుతూ ఉంటే ప్రణవ్య ఏదో ఒక టీషర్ట్ సెట్ పట్టుకొని ఫుల్గా తిరిగేస్తోంది. ఇవ్వమంటే ఇవ్వదు, ఫోటోకి మాత్రం చక్కగా పోజ్ అయితే ఇస్తోంది వీడియో షూట్ చేసుకోవడానికి. అండ్ ఇక్కడ నుంచి మేము ఏం తిందాం ఏం తిందాం తిండి కోసం అయితే కలవలేదు కదా అనే ఉద్దేశంలో ఉంటూ ఒక ఛాలెంజ్ చేద్దాము అనుకుని అనుకున్నాం. మీరు ఆ వీడియో చూసే ఉంటారు ఇప్పటికీ. సో బర్గర్ కింగ్లో బర్గర్ ఛాలెంజ్ కోసం వెళ్ళి అక్కడ తినాల్సి I mean తిన్నాము. అక్కడైతే చాలాసేపు ఉన్నామండి, ఆల్మోస్ట్ వన్ అవర్ పైనే ఉన్నాము. అక్కడ ప్రణవ్యకు కూడా వాళ్ళు ఫొటోస్ తీసుకున్నారు స్టోర్ మేనేజర్కి పంపించడానికి. అండ్ తనకి మీరు లైవ్లో చూసుంటే ఫ్రీగా ఐస్ క్రీమ్ అనేది స్పాన్సర్ చేశారు. So it was all fun. And ఇది వచ్చేటప్పటికి ఒక స్టోర్, దీంట్లో మీకు వక్కతో చేసినటువంటి ప్లేట్స్ అన్నమాట. సో ఒక్క చెట్టు బెరడు ఉంటుంది కదా, ఆ స్టోర్ డీటెయిల్స్ కావాలంటే నేను మీకు కింద డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తా. పీవీపీలో బర్గర్ కింగ్ ఏదైతే ఉందో ఆ ఫ్లోర్లోనే థిక్ షేక్ ఫ్యాక్టరీ పక్కన ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయొచ్చు. సో చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. మీకు ఇలాంటివి రిటర్న్ గిఫ్ట్స్ కింద ఇవ్వచ్చు. చక్కగా ఏదైనా పూజలు వ్రతాలు అప్పుడు వాడుకోవచ్చు. బాస్కెట్స్ కానీ అవి బ్యూటిఫుల్గా ఉన్నాయండి. వీళ్ళ స్టోర్ డీటెయిల్స్ నేను మీకు సో దీని తర్వాత మేమందరం మామిడికాయ ముక్కలు, ఈ సుగంధ సోడా ఇవన్నీ తాగి బీసెంట్ రోడ్కి వెళ్ళామండి. బీసెంట్ రోడ్కి వెళ్ళే ముందు సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ ఉందని కళానికేతన్కి వెళ్ళాము. అసలు పెళ్లి చీరలు అలాంటి పట్టు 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 చీరలు అవైతే చాలా బాగున్నాయి. నాకు మిగతావంతా పెద్ద క్యాజువల్గానే అనిపించింది. సో పెద్దగా ఏం నచ్చలేదు. అండ్ బీసెంట్ రోడ్లో నేను మీకు ఈవినింగ్ టైం ఎలా ఉంటుంది లైట్స్ అన్నీ ఆన్ చేసినప్పుడు అని చూపిస్తాను, తప్పకుండా చూడొచ్చు. అండ్ మీరు విజయవాడలో ఎవరైనా ఉంటే శ్రీరామనవమి అప్పుడు బాగా చేస్తారు. అక్కడ పందిర్లు అవన్నీ స్టార్ట్ చేశారు కట్టడం. సో మీరు డెఫినెట్గా ఎంజాయ్ చేస్తారు ఆ లైటింగ్ అదంతా. సో మీకు ఇంకొక విషయం ఏంటంటే ఈవినింగ్ అరౌండ్ ఎయిట్ థర్టీ వెళ్ళండి, నైన్ అలాగా. అప్పుడు మీకు మూడు ఐదు రూపాయలకి పువ్వులు అమ్మేస్తూ ఉంటారు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయే హడావిడిలో. ఇప్పుడు కూడా ఇరవైకి మూడు బేరం చేస్తే నాలుగు ఇచ్చేస్తున్నారు. బట్ ఆ టైంలో వెళ్తే ఇంకా చీప్గా దొరుకుతాయి మీకు. సో చూసారు కదండి, ఈవినింగ్ టైంలో బీసెంట్ రోడ్ ఇలా ఉంటుంది. అండ్ నేను మీకు ఇక్కడ ఒక మంచి టైలర్ ఉంటారు, కాకపోతే కొంచెం ఎక్స్పెన్సివ్, బట్ మీరు ఎలా కావాలంటే అలా చెప్తారా ఆంటీ, I mean అలా స్టిచ్ చేయిస్తారు వాళ్ళ మెన్తో. ఎనిగెల్లా ఫ్యాషన్స్ అని ఒక షాప్ ఉంటుంది, వాళ్ళదే టైలరింగ్ షాప్ కూడా ఉంటుంది. ఎనిగెల్లా ఫ్యాషన్స్ దగ్గరికి వెళ్ళి మీ షాప్ డీటెయిల్స్ ఇవ్వండి అంటే చెప్తారు. అది రాధా మాధవ్ అని ఒక శారీ, హ్యాండ్లూమ్ శారీ షోరూమ్ ఉంటుంది, దానిపైన ఉంటారనమాట. సో బాగుంటుంది, మీరు తప్పకుండా ట్రై చేయొచ్చు. లేదు నా ట్విన్నింగ్ డ్రెస్సెస్ అవి స్టిచ్ చేశారు అదే నచ్చింది అన్న వాళ్ళకి కూడా ఇన్స్టాగ్రామ్లో అడుగుతుంటే నేను వాళ్ళకి ఫోన్ నంబర్ ఇస్తున్నాను, నజీమా గారిది. సో మీరు తప్పకుండా ట్రై చేయొచ్చు. ఇలాంటి జంక్ జ్యువెలరీ మీకు బీసెంట్ రోడ్ అంతా దొరుకుతాయి, బట్ చాలా ఎక్స్పెన్సివ్ చెప్తారండి. మనం వీటిని వేరే ప్లేసెస్లో కొన్నప్పుడు మనకి వాటి వాల్యూ వర్త్ తెలుసు కదా, కాబట్టి కొనేటప్పుడు చూసుకొని మీరు మీ యొక్క నాలెడ్జ్ని అవేర్నెస్ని యూస్ చేసి కొనాలి, లేదా మోసపోతారు. అవన్నీ తొందరగా ఫేడ్ కూడా అయిపోతాయి, అంత లాంగ్ లాస్టింగ్ ఏం కాదు కదా, యూజ్ అండ్ త్రో లాగే అన్నమాట. So Chillapalli, Vasantha, so on and so forth, మీకు ఇక్కడ ప్రతిదీ దొరుకుతుంది. ఇంట్లో కావాల్సిన పిన్నీస్ నుంచి ప్రతిదీ ఏ టు జెడ్ దొరికేస్తాయండి. సో తప్పకుండా ఊరికి విజయవాడ ఫస్ట్ టైం వచ్చాము, ఇక్కడ కొన్ని రోజులు ఉండాల్సి వస్తుంది, ఎక్కడ మనకి చీప్ స్ట్రీట్ షాపింగ్ దొరుకుతుంది అన్న వాళ్ళకి ఇదొకటి వన్ ఆఫ్ the best అని చెప్పొచ్చు. ఆల్రెడీ డే టైంలో ఎలా ఉంటుందో నా వీడియోలో మీరు చూసారు, భోగి టైంలో కానీ అంత క్రితం కానీ. సో ఇది వచ్చేటప్పటికి ఈవినింగ్ టైం, కొంచెం ఇవాళ అయితే రష్ లేదనే చెప్పొచ్చు, చాలా నిర్మానుష్యంగా ఉన్నట్లే కంపేరిటివ్లీ. సో తప్పకుండా వెళ్ళండి, ప్రతిదీ మీకు దొరుకుతుంది. ఉగాది వచ్చేసింది కదా, బట్టలు కొనుక్కొని ఈ రూపమ్స్లో చాలా బాగుంటాయి మ్యాచింగ్స్ కానీ ఏదైనా. రమాకి వెళ్ళలేని వాళ్ళు రూపమ్స్కి వెళ్ళొచ్చు. సో ఇవాళ నేను వీడియోలో కనిపించిన అనార్కలి డ్రెస్కి హ్యాండ్స్ కానీ సీక్వెన్సెస్ కానీ ఇక్కడ తీసుకున్నదే. సో ఫ్రూట్స్ కూడా దొరుకుతాయండి మీకు. ముంత కింద పప్పు అంటాం కదా, మురి మిక్స్చర్, అవి కొన్ని రోజులైతే కొండపల్లి బొమ్మలు కూడా తెచ్చిపెట్టి అమ్ముతూ ఉంటారు. తప్పకుండా మీరు కూడా చూడండి.
సో చూసారు కదా, నేను చెప్పాను నంబరింగ్ చార్ట్స్ ఇవేనండి తీసుకున్నాను ఆల్ఫాబెట్స్ది. సో ఆల్రెడీ రాగానే మా మేడం గారు కసరత్తు స్టార్ట్ చేసేసారు చదవడం. దానికి ఇప్పుడు కొత్త వర్డ్ ఒకటి వచ్చింది, ఐస్ క్రీమ్తో పాటు హోస్ హోస్ అంటుంది హార్స్ని. సో మేము పీవీపీ ఎంట్రన్స్లో కలిసిన వెంటనే క్లిక్ చేసుకున్న పిక్చర్స్ చివరి వరకు కల్పన తిను. మీకు ఆల్రెడీ రాధ అండ్ మన దీపిక తెలుసు, కల్పనని కూడా చూశారు. మా మ్యారేజ్ యానివర్సరీ అప్పుడు క్రాస్ రోడ్స్లో ఆవిడ వచ్చారు కదా, వాళ్ళకి కూడా ఒక ఫోర్ ఇయర్ బాబు ఉంటాడు అనమాట. తన బర్త్డే మా మ్యారేజ్ డే ఒక రోజే. రెడ్ డ్రెస్లో ఉన్న వాళ్ళు దీపిక, రాధక్క అందరికీ తెలుసు కదా. అండ్ ఈ అన్నయ్య రఫీ అన్నయ్య. సో రఫీ అన్నయ్యకి కూడా రెండు ఛానల్స్ ఉన్నాయి, డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, తప్పకుండా చూడొచ్చు. ఈ మండే వ్లాగ్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you so much for your love, support and encouragement. Bye.